Hi friends, welcome back to my channel. Bhogi రోజు మార్నింగ్ అయితే మేమైతే అక్క వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఊరికైతే వచ్చేసామండి. పల్లెటూరు కదా, అక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ కానీ అక్కడ అంతా భోగి రోజు చాలా బాగా చేస్తారని వాళ్ళ ఊరు చూడడానికి అయితే వచ్చేసాము. వాళ్ళ ఇల్లు అండ్ వాళ్ళ పొలాలు కూడా చూద్దామని అయితే వచ్చేసామండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకో పల్లెటూరు వాతావరణం అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అక్కడికి వెళ్ళాక పొలాలలో తీసిన వీడియో అదంతా నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. Please watch and subscribe.
డోలి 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 రే, డోలి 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 రే,
డోలి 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 రే, డోలి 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 రే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి, ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి,
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. డోలి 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 రే, డోలి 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 రే.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మల్లో ఆ కోయిల పాటలు పాడాలి.
చుట్టాలు పక్కాలొచ్చి కమ్మని చెయ్యాలి, చూసేటి ఊరు వాడ మనసారా దీవించాలి.
నలుగురు కలిసి చేతులు కలిపి
మన కలలన్నీ పండించాలి.
ఒక చోట పుట్టని కోడళ్ళు అయ్యారు అమ్మకే కూతుళ్ళు.
త్వరలోని ముద్దుగా పుడతారు ఈ తాత పోలికల మనవళ్ళు.
ఈ సంతోషాలు సరదాలే మా పండుగలు.
డోలి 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 రే, డోలి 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 రే.